ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ IT కార్యాలయం వద్ద RGUKT ప్రొఫెసర్లు ధర్నా చేపట్టారు. ఐదేళ్లుగా జీతాలు పెంచలేదని ఆందోళన నిర్వహించారు. అక్కడికి వచ్చిన ఛాన్సలర్ కేసీ రెడ్డిని చూసి గోబ్యాక్ ఛాన్సలర్ అంటూ ఉద్యోగులు నినాదాలు చేశారు. ఆర్జీయూకేటీని భ్రష్టు పట్టించిన అధికారులంతా తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం యూజీసీ వేతనాలు అమలు చేయాలని కోరారు.
6 సంవత్సరాల నుంచి రూపాయి జీతం పెంచడానికి లేదు, ప్రశ్నించడానికి లేదు, మాట్లాడే హక్కు లేదు. అధికారులు బయటికి రారు, ఎవరో మాట్లాడరు. ఇంతమంది ఎండలో కొట్టుకున్నా కానీ అధికారి బయటికి రాగా వచ్చి ఇది ఏంటమ్మా మీ సమస్యను అడిగిన వాళ్ళు లేరు. 5 ఏళ్ల నుంచి మాకు అన్ని త్రూ అవుట్ ఫస్ట్ క్లాస్ ఉంటేనే ఆ రోజున ఉద్యోగం తీసుకున్నారు. మేమందరం గోల్డ్ మెడలిస్ట్ మా బ్యాచ్లకి. మేము ఈ విధంగా ఆర్జీకేటీకి బలిచ్చారు. ఇంత దయనీయమైనటువంటి వ్యవస్థ ఉంది. మేమే తిరుగుబాటు ఏం చేయట్లేదు, మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. మాకు చెడు చేసే అధికారులు దయచేసి కాలేజీలో ఉండొద్దు.
ఈ 5 ఏళ్ళు కూడా ఎవరికి సరైన న్యాయం జరగలేదు. మేము 22, 23 ఏళ్ళ వయసులో వచ్చాం. ఇన్స్టిట్యూట్ కోసం సర్వీస్ చేస్తున్నాం. ఇప్పటికైనా న్యాయం చేయలేదనే ఉద్దేశంతోనే మేము ఇలా చేయాల్సి వచ్చింది.
ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. గత 12 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ 12 ఏళ్ల నుంచి మాతో చాకరీ చేయించుకుంటున్నారు. గత 6 ఏళ్ల నుంచి ఒక్కసారి కూడా మేము ఎన్నిసార్లు వినతులు సమర్పించినా ఒక్కసారి కూడా కొంచెం కూడా శాలరీ పెంచలేదు. మేము వినతులు ఇచ్చి విసిగిపోయి చివరికి హైకోర్టు తలుపులు తట్టాము. హైకోర్టు కూడా మాకు పాజిటివ్గా ఇచ్చి వీళ్ళకి పెరిగేలా చూడండి, చాలా సంవత్సరాల నుంచి వీళ్ళకి పెరగలేదు అని తీర్పు ఇచ్చినా సరే అధికారులు ఇప్పటికి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు.
2012, when people came for campus placement, they told that initially they will give us a lecturer designation and after 3 years they will regularize us and they will convert us in assistant professor like a regular faculty. Because if some human being cannot do work for humanity, so it is useless to be steady and civilized. But later that situation completely changed. When we asked for salary hike, they did not listen. For everything we have to fight. Even sometimes we approached also, we did some agitation also, but they did not respond what we expected. So we request to university, request to government, please listen our problem and please do some better for us.